ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో కామాఖ్యాదేవి గురించి ఒక మంచి మంత్రాన్ని మీకు ఇస్తానండి. అయితే ఈ అమ్మవారి గురించి మీకు అన్ని వీడియోల్లో, చాలా వీడియోల్లో చూసే ఉంటారు. అస్సాం రాష్ట్రంలో గౌహతి దగ్గర కామాఖ్య శక్తిపీఠం ఉందండి. అష్టాదశ శక్తిపీఠంలో ఈ శక్తిపీఠం చాలా అద్భుతమైన శక్తిపీఠం. తంత్ర విద్యలకి అసలైన శక్తిపీఠం అన్నమాట. ఇక్కడ ఏ విద్య అయినా సరే చాలా తొందరగా ఫాస్ట్గా వచ్చింది బాబు, తొందరగా సిద్ధి పొందింది. ఇక్కడ మనం ఒక మాల చేస్తే అక్కడ 100 మాలలు, 100 కాదు 1000 మాలలు చేసినంత తొందరగా ఫలితం వచ్చింది. అది కాక అక్కడ తంత్ర విద్యలకి చాలామంది గురువులు అక్కడే తంత్ర విద్యలు నేర్చుకుంటారు. కామాఖ్యాదేవి అంటేనే కామాఖ్య కాళికాదేవి, కాళికాదేవి యొక్క రూపం. మీకు చాలా వీడియోలో చూసే ఉంటారు. అమ్మవారి యొక్క యోని భాగం పడిన ప్రదేశం అది. అక్కడ విగ్రహాలు ఏమి ఉండవు బాబు. అక్కడ అమ్మవారి యోని భాగం మాత్రమే మీకు దర్శనం ఇచ్చింది ఒక బండరాతి మీద. ఈ కామాఖ్యాదేవిని మీకు అన్ని వీడియోల్లో తెలిసే ఉంటుంది. ఇవన్నీ చెప్పిన కానీ మీకు కూడా గురువు గారు మళ్ళీ మేము చెప్పినంత బోరుగా ఫీల్ అవుతారు బాబు. అయితే ఈ కామాఖ్యాదేవి గురించి మూలమంత్రం గురించి మీకు చెప్తాను. కామాఖ్య అంటేనే పేరులోనే ఉంటుంది బాబు. కామ అంటే కోరిక, అఖ్య అంటే తీర్చునది, కామాఖ్య కోరిక తీర్చునది అని పేరులోనే, ఆ అమ్మవారి పేరులోనే ఉంటుంది అన్నమాట. ఎటువంటి కోరికైనా సరే ఈ మంత్రం చేసినప్పుడు తప్పకుండా తీరింది బాబు. కాకపోతే ఈ మంత్రాన్ని చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అమ్మవారికి అక్కడ కామాఖ్యలో సంవత్సరానికి ప్రతి ఆషాఢ మాసంలో అంబుబాచి అనే 3 రోజులు అద్భుతమైన జాతర జరిగింది. మహాకుంభమేళ, అక్కడ కామాఖ్య కుంభమేళ అంటారు. ఆ టైంలో ఆ ఆషాఢ మాసంలో అమ్మవారికి అక్కడ ఆ 3 రోజుల పాటు ఎటువంటి తాంత్రిక విద్యలైనా సరే ఆ 3 రోజుల్లోనే సిద్ధి పొందుతాయి అని చాలామంది మా గురువు గారు కానీ ఎవరైనా సరే నాకు చాలామంది చెప్పారు బాబు. అయితే మనం ప్రత్యేకంగా నేను వెళ్ళి ఆ 3 రోజుల్లో అక్కడ మనం చేయలేము, ఎందుకంటే అక్కడ కుంభమేళ టైప్లో జనాలు వస్తారన్నమాట. ఆ 3 రోజుల్లో అక్కడ అంత విచిత్రమైన పవర్స్ ఉంటాయి అమ్మవారికి, అద్భుతమైన పవర్స్. మామూలు టైంలో కూడా ఉంటే ఆ 3 రోజులు. ఇక మామూలు టైంలో విషయానికి వస్తే ఇక్కడ మనం ఇక్కడ మన ఇళ్ళ కాడ చేసుకునేది ఏంటంటే, ఇప్పుడు నేను ఇచ్చే మంత్రాన్ని ఎవరైతే బాగా ఆర్థిక బాధల్లో ఉన్న వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు చెప్పే కదా బాబు, కామాఖ్య అంటేనే మన కోరిక తీర్చునది అమ్మవారు. ఈ మంత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో మంత్రాన్ని జపించుకుంటారో వాళ్ళకి సమస్తమైన కోరికలు అమ్మవారు తీర్చింది బాబు. ఇప్పుడు ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద వచ్చినప్పుడు చక్కగా పేపర్ మీద రాసుకొని రాత్రిపూట ఈ మంత్ర జపాన్ని చేసుకోండి. అమ్మవారికి చక్కగా ధూపదీప నైవేద్యాలు వేసుకొని ధూపదీప నైవేద్యాలు ఇచ్చి కామాఖ్యదేవిని చక్కగా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి సమస్తమైన కోరికలు. ఈ కామాఖ్యదేవిని వశీకరణానికి బాగా భార్యాభర్తలు గొడవలు ఉన్న వాళ్ళు ఈ కామాఖ్యదేవిని పూజిస్తే వాళ్ళ గొడవలు పోతాయి. అలాగే రుణబాధలు, అప్పులు బాగా అయిపోయిన వాళ్ళు ఈ అమ్మవారి మంత్రాన్ని చేసుకుంటే తొందరగా అప్పులు తీరుతాయి బాబు. అలాగే కొంతమందికి భార్య ఇప్పుడు శృంగారంలో సమస్యలు ఉంటాయి ఆడవాళ్ళకి, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఈ అమ్మవారిని ఎప్పుడైతే మీరు ఈ మంత్రాన్ని చేసుకుంటే అలాంటి సమస్యలు కూడా తీరిపోతాయి బాబు. అంత శక్తివంతమైన అమ్మవారి మంత్రం అన్నమాట ఈ మంత్రం. ఈ మంత్రాన్ని రోజు రాత్రిపూట చక్కగా 9 గంటలు కూర్చొని ప్రత్యేకమైన దుస్తులు అవేం అవసరం లేదు బాబు. చక్కగా కింద దర్భచాప వేసుకొని ఈ మంత్రాన్ని చక్కగా చేసుకొని ఒక 21 రోజులు 41 రోజుల్లో పెట్టుకొని ఏకభక్తిని చేస్తా ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. అయితే అమ్మవారికి ఎక్కువ బలులు, ఈ అమ్మవారికి కామాఖ్య దేవి అంటేనే బలులు ఇచ్చేది ఎక్కువ. అయితే మనం ఇక్కడ ఏం బలులు అవసరం లేదు, నిమ్మకాయ బలి ఇచ్చుకోవచ్చు. తర్వాత కొబ్బరికాయని గుమ్మడికాయని ఆ బలులు ఇచ్చుకొని చేసుకోవచ్చు సాధనా మార్గం. మీకు ఒక సాధన క్రమంలో నిదానంగా వెళ్తా ఉంటే మీకే అర్థమైంది. ఆ మంత్రాన్ని ముందు చేస్తూ ఉంటే మీకు ఒక ఐడియా అనేది వచ్చింది. ఆ ఐడియా ప్రకారం ఫాలో అవ్వాలి. చాలామంది ప్రముఖులు కామాఖ్య వెళ్ళి అక్కడ బలులు సమర్పించుకుంటారు. పంచబలులని పంచబలులు ఇస్తారు. అక్కడ బలులు ఇచ్చిన దాకా ఎటువంటి కోరికైనా తీరుతుంది. అలాంటిది ఇంటికాడ మనం చేసుకున్నప్పుడు ఎందుకు తీరవు, తప్పకుండా తీరుతాయి. ఈ మంత్రం చేసి చూడండి. చేసుకున్నాక కష్టపడింది ఏది రాదు. కొంతమంది కామెంట్లు పెడతారు, గురువు గారు మీరు 100కు 100% రిజల్ట్ ఇస్తారని మొన్న ఏదో కామెంట్ చూశాను నేను. 100కు 100% గ్యారంటీ నేను కూడా మీరు చేసుకొని మీకు తప్పకుండా వస్తాయి. కష్టపడింది ఎవరిని వస్తుంది, కష్టపడింది ఏది రాదు. ఇప్పుడు మనం కష్టపడి పని చేస్తేనే కదా డబ్బులు వచ్చేది. అలాగే కష్టపడింది ఏది రాదు, మంత్ర జపమైనా సరే. అయితే చాలామంది డౌట్లు వస్తాయి, గురువు గారు మీరు చెప్పే మంత్రాలకి కొన్ని కొన్ని వీటికి నిజంగా సిద్ధి పొందిన వాళ్ళు ఉన్నారని. ఎందుకు లేక చాలామంది ఉన్నారు. ఇప్పుడు యక్షిణీ విద్యలు కానీ కర్ణపిశాచ విద్యలు కానీ నిజంగా ఉన్నాయని చాలామంది డౌట్ వచ్చింది. ఎందుకు లేదు? ఇప్పుడు మీ యూట్యూబ్లో చూస్తున్నారు కదా, చాలామంది ఎల్లంగానే పేర్లు అన్నీ చెప్తూ ఉంటారు. మరి అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? కర్ణపిశాచ విద్యలు ఇవన్నీ వాటి ద్వారా వస్తాయి.
ఈ కామాఖ్య దేవిని చక్కగా రాత్రిపూట అమ్మవారి చిత్రపటం అంటే, అమ్మవారి చిత్రపటం అంటే అమ్మవారు యోని భాగమే ఉండిద్ది బాబు. అది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆ చిత్రపటాన్ని చక్కగా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు వేసి అమ్మవారికి రోజు పులిహోర కానీ మీకు నచ్చిన కొలది, మీకు తోచిన కొలది అమ్మవారికి పెరుగన్నం అని ఒకరోజు దద్దోజనం, ఒకరోజు పులిహోర అని అలా సాత్వికంగా చేసుకోవచ్చు. 5 రోజులకు ఒకసారి, 6 రోజులకు ఒకసారి ఒక నిమ్మకాయ బలిస్తూ ఉండండి. తర్వాత చిన్న గుమ్మడికాయ ముక్కను పెట్టాలి. గుమ్మడికాయని ఎప్పుడు ఇంట్లో తీసుకొచ్చి కట్ చేయకూడదు బాబు. గృహంలో బయట ముక్కలు ముక్కలు కట్ చేసుకొని చిన్న ముక్క తీసుకొచ్చి కుంకుమ రాసి అక్కడ అమ్మవారి బలి పెట్టాలి. అలా కామాఖ్యదేవిని 21 రోజుల పాటు చేసుకొని మీకు ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి బాబు. ఈ మంత్రం తాలూకు యొక్క శక్తి మీరే చూస్తారు. ఈ స్క్రీన్ మీద వచ్చే మంత్రాన్ని జాగ్రత్తగా ఒక పేపర్ మీద రాసుకొని ఈ మంత్రం చేయండి బాబు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇదిగోండి బాబు, ఈ మంత్రాన్ని చక్కగా రాసుకోండి బాబు పేపర్ మీద. నేను చెప్పినప్పుడు రాసుకోండి, మీకు అప్పుడు అర్థమైంది. ఓం నమో భగవతే కామాఖ్యే కామదే దేవి నీలాచల నివాసిని యోని రూపే క్లీం క్లీం కామాఖ్యే క్లీం క్లీం నమః. ఇంకొకసారి మంత్రాన్ని చెప్తాను బాబు, జాగ్రత్తగా రాసుకోండి. ఓం నమో భగవతే కామాఖ్యే కామదే దేవి నీలాచల నివాసిని యోని రూపే క్లీం క్లీం కామాఖ్యే క్లీం క్లీం నమః. ఇది చాలా శక్తివంతమైన మంత్రం బాబు. చక్కగా దక్షిణాచారంలో చేసుకోండి.